అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు cm jagan గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. రైతుల ఖాతాల్లోకి ఇరవై వేలు మరియు మనకు రెండు లక్షల రూపాయలనైతే ప్రకటించబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు rythu bharosa, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు డబ్బులు అయితే వేశారు. ఇక రాబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని రైతులకు ఇబ్బంది లేకుండా rythu bharosa, పిఎం కిసాన్ సాయాన్ని అయితే పెంచబోతున్నారు. ఇక rythu bharosa, పిఎం కిసాన్ కింద ఎకరానికి అంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇక వచ్చే ఎన్నికల్లో మళ్ళీ కూడా ప్రభుత్వం ఏర్పడితే rythu bharosa, పిఎం కిసాన్ కింద ఇరవై వేల రూపాయలను జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక దీంతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీని ప్రకటించబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా వర్తిస్తుంది. ఇవన్నీ కూడా మరొకసారి ప్రభుత్వం ఏర్పడితేనే విడుదల చేస్తామని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.